హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో చూసారు కదండి, మీరు ఎంతగానో మెచ్చినటువంటి గోరింటాకు వీడియో మరొక పద్ధతిలో ఈజీగా చిటికెలో తయారు చేసుకొని, అదేవిధంగా చాలా ఎర్రగా పండేలాగా 4 నుంచి 5 రోజుల వరకు అస్సలు పోకుండా ఉండేలాగా మరొక పద్ధతిలో చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా పండిందో, కోండు కానీ ఆకు కానీ ఎంత ఎర్రగా పండదు కదండి. ఆషాఢ మాసంలో మనకు గోరింటాకు పెట్టుకోవడం అనేది మనకు పూర్వం నుంచి వస్తున్న ఆనవాయితీ. చాలా మంచిదండి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల అశుభాలు ఏమైనా ఉంటే పోయి మనకు చాలా మంచి జరుగుతుందన్నమాట. అందరికీ ఆకు దొరకదు కదండి, అలాంటప్పుడు మనకు ఇంట్లో దొరికే వాటితోనే ఈజీగా ఎర్రగా పండేలాగా గోరింటాకు అయితే తయారు చేసేసుకోవచ్చు. దీనికోసం కొద్దిగా టీ పొడి, కొద్దిగా షుగర్ ఉంటే చాలండి, చాలా తొందరగా తయారు చేసేసుకోవచ్చండి గోరింటాకు. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. కొద్దిగా టీ పౌడర్ అయితే తీసుకోవాలండి, ఏ టీ పౌడర్ అయినా పర్లేదు, కొద్దిగా టీ పౌడర్, అదేవిధంగా కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోవాలి. ఈ కొద్దిగానే మనకు చాలా ఎక్కువ వస్తుందండి లిక్విడ్. మనము లిక్విడ్ అంతా ఒకటేసారి యూజ్ చేసుకోం కదండి, అలాంటప్పుడు మనము అవసరమైనంత యూజ్ చేసుకుని మిగతాదంతా ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే 6 మంత్స్ వరకు అస్సలు పాడవదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము పెట్టుకుంటూ ఉండొచ్చు. చాలా మేలు కదండి, ఆకు దొరకదు కదా. ఇక కోన్లు కొనాలంటే వాటిలో కెమికల్స్ అవి ఇవి యాడ్ చేస్తూ ఉంటారు కాబట్టి అంత మంచిది కాదు. అప్పుడప్పుడు పెట్టుకున్నా కూడా అప్పుడప్పుడు ఈ విధంగా మనమే సొంతంగా తయారు చేసి పెట్టుకుంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. కొద్దిగా టీ పౌడర్, కొద్దిగా షుగర్ ఈ విధంగా ఈ గిన్నెలో వేసుకోవాలన్నమాట. మీరు చూసినట్లయితే నా వీడియోస్ అన్నింటిలో ఈ గిన్నె యూస్ చేస్తూ ఉంటాను. ఈ గిన్నెను నేను అదే పనిగా ఇంకా గోరింటాకు కోసమే పెట్టుకున్నానండి. ఇక ఒక చిన్న రాయి ఉంటుంది కదండి, ప్రమిద కానీ రాయి కానీ ఈ విధంగా మధ్యలో సెంటర్లో ప్లేస్ చేసుకోవాలన్నమాట. చాలామంది మనం పెట్టినటువంటి గోరింటాకు వీడియోస్ని ట్రై చేసి చాలా బాగా వచ్చాయని కమెంట్ చేస్తున్నారండి. Thank you so much అండి. ఇంకా మంచి మంచి డిజైన్స్ చూపించమంటున్నారు, మంచి మంచి గోరింటాకు మెథడ్స్ అదేవిధంగా డిజైన్స్ చూపించమంటున్నారు. వన్ బై వన్గా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓన్లీ గోరింటాకు మాత్రమే కాదండి, మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఉంటాయి. కుకింగ్కి సంబంధించి, అదేవిధంగా రోల్డ్ గోల్డ్కి, కలర్ పోయిన వాటికి మళ్ళీ ఎలా మెరుగు పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు, అన్నీ కూడా మంచి useful వీడియోస్ ఉంటాయి. ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇక మనము గిన్నెను తీసుకెళ్ళి ఇట్లా స్టవ్ మీద పెట్టేసుకోవాలన్నమాట. ఒక గుంతగా ఉన్నటువంటి గిన్నెతో, సగం గిన్నెతో ఈ విధంగా ఆవిరిపోకుండా గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవటమే. చూస్తున్నారు కదండి, మనం కొద్దిగా టీ పౌడర్ అదేవిధంగా షుగర్ వేసి ఒక చిన్న గిన్నె పెట్టుకున్నాం కదండి. ఎంటీ బౌల్ పెట్టుకోవాలండి, వాటర్ ఏం పెడితే కింద చిన్న గిన్నె పెట్టుకున్న దాంట్లో పైన పెట్టుకున్న గిన్నెలో ఈ విధంగా హాఫ్ వరకు వాటర్ అయితే పోసి పెట్టేసుకోవాలండి. ఇక 2 మినిట్స్లో ఈ విధంగా వాటర్ పైన హీట్ అవుతాయి. మనకు గోరింటాకు అయితే తయారైపోతుందండి 2 మినిట్స్లోనే. చూస్తున్నారు కదా ఎంత ఎక్కువ వచ్చిందో. ఈ గిన్నె ఇంత మాడిపోయింది కదా, మళ్ళీ దీన్ని నీట్గా మనం క్లీన్ చేసుకోవచ్చండి, ఎక్కువ శ్రమ ఏం లేదు.
ఇవి గిన్నెతో నేను చాలాసార్లు గోరింటాకు చేశానండి. మనం ఒక పాత గిన్నెను ఈ విధంగా గోరింటాకే పెట్టుకున్నామంటే మళ్ళీ మళ్ళీ దాన్ని ఎంచక్క యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనము ఒక గిన్నెలో వాటర్ మిగిలిపోయినటివి ఈ గిన్నెలో వేసేసామంటే మనం ఇది వేడిగా ఉన్నప్పుడు ఈ గిన్నెలో ఈ విధంగా వాటర్ వేసేస్తే మళ్ళీ మనం శుభ్రం చేసినప్పుడు నీట్గా వచ్చేస్తుంది అనమాట. చల్లారిన తర్వాత క్లీన్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆ గిన్నె హీట్గా ఉన్నప్పుడు ఆ హాట్ వాటర్ అందుట్లో పోసేసామంటే మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. కొద్దిగా సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. కొద్దిగా లిక్విడ్ తీసుకొని ఈ మిగిలినటువంటి లిక్విడ్ అంతా ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే 6 మంత్స్ వరకు ఎంచక్క నిల్వ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది మళ్ళీ మనకు ఎంత లేదన్నా 1 to 2 టైమ్స్కి అయితే ఖచ్చితంగా పనికి వస్తుందండి ఆ అది లిక్విడ్, మెహందీ లిక్విడ్. ఇంకా 1 by 1 నేను డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో అయితే చూపిస్తాను అనమాట. బిర్యానీ ఆకుతోటి కూడా గోరింటాకు ఎలా చేసుకోవాలో మన ఛానల్లో ఉంది. ఈ కుంకుమ ఏంటి, కుంకుమ నేమ్ ఏంటి, కంపెనీ నేమ్ ఏంటి అని అడిగారు ఒక సిస్టర్. కుంకుమ నేమ్ వచ్చేసి గోపురం కుంకుమ అండి. నార్మల్ మనం కిరాణా కొట్టులో దొరుకుతుంది ఇది కుంకుమ. గోపురం కుంకుమ అంటే ఇస్తారు. 10 రూపీస్ ప్యాకెట్. ఇది చాలా ఎక్కువ వస్తుంది, రెడ్గా ఉంటుంది. మనకు గోరింటాకు కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. కొద్ది కొద్దిగా కుంకుమ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేస్తే గట్టిగా అవుతుంది, అలాగని పల్చగా కూడా ఉండొద్దు. మనకు గోరింటాకు పెట్టుకున్నప్పుడు జారుడుగా లేకోకుండా నేను చూస్తాను చూడండి, చేతికి పెట్టుకొని ఎక్కడా కూడా అసలు కారదనమాట. జారినట్టు అలా ఉంటే మనం డిజైన్ వేసుకున్నప్పుడు అంతా ఖరాబ్ అవుతుంది కదా, అలా కాకుండా కన్సిస్టెన్సీ ఏంటంటే మనకు మిక్స్ చేసేటప్పుడు అర్థమవుతుంది అనమాట, ఇది జారుడుగా ఉందా ఏంటి అని చెప్పేసి. ఇది నేను అగ్గిపుల్లతోటి మిక్స్ చేశానండి. మీకు సన్నగా డిజైన్ కోన్ లాగే కావాలి డిజైన్ అనుకుంటే అగరబత్తి వెలిగించిన తర్వాత పుల్ల ఉంటుంది కదండి, దాంతో వేసుకున్నారంటే సేమ్ మీరు కోన్ పెట్టుకున్నట్టే వస్తుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. నేను ముందుగానే ఈ డిజైన్ అయితే గీసుకున్నానండి. డిజైన్లు కూడా చూపించండి అని అడుగుతున్నారు. ఈ డిజైన్ కూడా చాలా ఎలిజెంట్గా ఉంటుంది. ఈ డిజైన్ ఏంటంటే తొందరగా పెట్టుకోవచ్చు, అదేవిధంగా లుక్ బాగుంటుందని చెప్పి ఈ డిజైన్ చూస్తున్నాను అనమాట. ఈ డిజైన్ అయితే నా ఓన్ డిజైన్ అండి, నేను ఓన్గా ఇది క్రియేట్ చేసుకునే డిజైన్. ఈ విధంగా ఇప్పుడు మనము మ్యాచ్ స్టిక్ తోటి అగ్గిపుల్లతోటి డిజైన్ వేసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం లావుగా కనపడుతుంది. అగరబత్తి పుల్లతోటి వేసుకున్నామంటే సన్నగా కోన్లాగా కనపడుతుంది. నాకు కొంచెం ఈ విధంగా బ్రైట్గా ఉంటేనే ఇష్టం కాబట్టి నేను మ్యాచ్ స్టిక్ తోటి వేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఎంచక్క మనము 5-5 నిమిషాల్లో తయారు చేసేసుకొని అదేవిధంగా డిజైన్ వేసేది కూడా నేను నిదానంగా చూపిస్తున్నాను చూడండి. ఎవరైనా పెట్టుకునేటప్పుడు మీరు చూసి పెట్టుకుంటారని చెప్పేసి నేను నిదానంగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టకుండా నిదానంగా చూపిస్తున్నాను. చాలా సింపుల్ డిజైన్, అదేవిధంగా ఎవరైనా పెట్టుకోగలిగినంత ఈజీగా ఉంది.
అది కాక చాలామంది రిక్వెస్ట్ చేశారనమాట, డిజైన్ వేసుకునేది కూడా చూపించండి అని చెప్పి. నేను నా మెహందీ గోరింటాకు తయారు చేసిన వీడియోస్లో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం కానీ, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం కానీ, లేదా డిజైన్ అంతా కొద్దిగా చూపించి తర్వాత కంప్లీట్ అయ్యాక కానీ చూపించేదాన్ని. ఈసారి మీరు రిక్వెస్ట్ చేశారు కాబట్టి డిజైన్ వేసేది కూడా చూపిస్తున్నానండి. మనం బయట కోన్లు అవి ఇవి కొన్నప్పటికీ మన చేత్తో తయారు చేసుకుని పిల్లలకి పెట్టామంటే ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది కదండి. ఎన్ని రోజులు ఉంటుంది ఈ మెహందీ అని అడుగుతున్నారు. వేరే మెథడ్లో నేను తమలపాకుతోటి గోరింటాకు చూపించాను. తమలపాకుతోటి గోరింటాకు మనం తయారు చేసుకున్నది 4 to 5 days అయితే నా చేతికి ఉన్నిందండి. మనం గిన్నెలు అవి ఇవి ఎక్కువగా శుభ్రం చేసినట్లయితే కొంచెం తొందరగా పోతుంది. ఫంక్షన్స్ అప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళినా ఎక్కువగా గిన్నెలు అవి ఇవి శుభ్రం చేసేటి ఏమీ లేనప్పుడు కొంచెం ఎక్కువ రోజులు ఉంటుందండి, అంతే, తేడా ఏం లేదు. అందరికీ ఒకే 5 డేసే ఉండాలి, అందరికీ 4 డేసే ఉండాలని ఏం లేదు. ఎక్కువగా మనం బట్టలంతా రుద్దినట్టు వాష్ చేసినా ఏదైనా పోతుంది కదండి, ఆకైనా పోతుంది, కోనైనా పోతుంది. అలాగే మనం తయారు చేసుకున్నదైనా సరే మనం ఎక్కువగా పనులు అలా చేయకుండా ఉంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. నా చేతికైతే నేను ఎంత గిన్నెలు శుభ్రం చేసినా బట్టలు వాష్ చేస్తూ ఉంటాను నా హ్యాండ్స్ తోటి, పిల్లలవి సాక్స్ అదంతా హ్యాండ్స్ తోటి మనము వాష్ చేస్తూ ఉంటాం కదండి, అస్సలు పోదండి. లాస్ట్ టైం నేను చూపించినటువంటి గోరింటాకు నా హ్యాండ్కి దగ్గర దగ్గర అంటే 11 డేస్ 12 డేస్ వరకు అస్సలు పోలేదండి. ఏమో మరి నాకేనో మరి అందరికీనో అసలు నా చేతికి గోరింటాకు అయితే పోదండి అస్సలు. చూస్తున్నారు కదా, డిజైన్ సింపుల్గా ఉంది అని చెప్పి ఈ డిజైన్ చూస్ చేసుకున్నా. ఇదే కాదండి, మరిన్ని మంచి మంచి నేను డిజైన్స్ 1 by 1గా చూపిస్తూ ఉంటాను. డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ చూపిస్తాను, అదేవిధంగా డిజైన్స్ కూడా నిదానంగా ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. మనం మిక్స్ చేసుకున్నటువంటి గోరింటాకు ఈ విధంగా ఉండాలండి. ఎక్కువగా మాట్లాడుతున్నా అని అనుకోవద్దు ప్లీజ్, ఎందుకంటే అర్థం అవ్వాలి కదండి, అందుకే చెప్తున్నా. ఈ విధంగా నిదానంగా వేస్తే మీకు కూడా అర్థమవుతుంది అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. మీకు నచ్చిన డిజైన్స్ అయినా వేసుకోవచ్చు, ఇలాగే ఏం కాదండి. మధ్యలో చందమామల్లాగా పెట్టి చిన్న చిన్న చుక్కల్లాగా పెట్టుకున్నా కూడా పిల్లలకి చాలా ముద్దుగా ఉంటాయి. కాళ్ళు చేతులు వాళ్ళ ఇంట్లో తిరుగుతూ ఉంటే చాలా బాగుంటాయి కదండి. ఒకటేసారి మనం కొద్దిగా ఎక్కువ చేసి పెట్టుకున్నామనుకో మనకి 6 మంత్స్ వరకు అసలు గోరింటాకు చేయాల్సిన అవసరమే లేదు. టీ పౌడర్ కొంతమందికి అందుబాటులో ఉండదు కాబట్టి నేను ఇంకా రకరకాల మెథడ్లో చూపిస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పాత బట్టలతోటి మళ్ళీ మనం ఏ విధంగా ఇంట్లోకి యూజ్ అయ్యేలాగా చేసుకోవచ్చు, పరుపు కవర్స్, పరుపులు ఉంటాయి కదండి, బెడ్కి కవర్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అని 1 by 1గా నేను అన్ని useful వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. రీసెంట్గా నాకు కొంచెం త్రోటు అంతా గొంతు రాపులాగా అట్లా 10 డేస్ ఉన్నింది కాబట్టి నేను వీడియోస్ అయితే కొంచెం నెగ్లెక్ట్ చేశాను. ఇప్పటి నుంచి 3 డేస్కి ఒక వీడియో, useful వీడియో అయితే ఖచ్చితంగా నేను ఒక షార్ట్ వీడియో, అదేవిధంగా ఒక లాంగ్ వీడియో అయితే తప్పకుండా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. నెగ్లెక్ట్ చేయకుండా చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇది డ్రై అయ్యేంత వరకు కూడా ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. నేను చూపిస్తాను చూడండి. డ్రై అయ్యేంత వరకు కూడా అస్సలు లేదు. ఇప్పుడు జస్ట్ పెట్టాను, ఇమ్మీడియట్గా క్లీన్ చేస్తున్నాను. నా ఫింగర్స్కి ఉన్నది నేను ఫింగర్ టిప్స్కి అంతా అప్లై చేశాను కదండి. అది చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా పండిందో. చాలా అస్సలు చేతులు ఎంత కలర్ఫుల్గా ఉంటాయంటే మనకు కోన్ కూడా ఎంత ఎర్రగా పండదండి. క్లీన్ చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్త. ఇది ఇమ్మీడియట్గా పండుతుంది కాబట్టి పక్కకంతా స్ప్రెడ్ అవ్వకుండా డిజైన్ కొంచెం నెమ్మదిగా క్లీన్ చేసుకోండి. చూస్తున్నారు కదండి ఎంత కలర్ఫుల్గా ఎంత ఎర్రగా పండిందో. అప్పటికప్పుడు మనము ఫంక్షన్కి రెడీ అయ్యేటప్పుడు, బర్త్డే పార్టీస్కి రెడీ అయ్యేటప్పుడు అప్పటికప్పుడు పెట్టుకున్నా కూడా చేతులకి ముందే మనం రెడీ చేసి పెట్టుకుంటాము. అవసరమైనప్పుడు కుంకుమ కలుపుకోవడం పెట్టుకోవడం అంతే కదా. మనము కుంకుమ కలిపి కలిపి మనం నిల్వ ఉంచుకోవాలనుకున్న దాంట్లో కుంకుమ మిక్స్ చేసి పెట్టుకోవద్దండి. ఎప్పటికప్పుడు కుంకుమ మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఓన్లీ లిక్విడ్ మాత్రమే స్టోర్ చేసుకోవాలి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోస్తో కలుసుకుందాం. Bye friends.